Hi viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. భరతమాత ప్రపంచ చిత్రపటంలో India మ్యాప్ చూస్తే మనందరికీ కాశ్మీర్ మన భరతమాత తలలా కనిపిస్తుంది. ఆ తలకి మనం ఎప్పుడూ కుంకుమ అద్దాలని చెప్పేసి నిత్యం పరితపిస్తూనే ఉంటాం. కానీ పక్కనే ఉన్న దాయ దేశం మన భరతమాత తలని తెంచుకొని వెళ్ళి తమ దేశంలో కలుపుకోవాలని నిత్యం పరితపిస్తూనే ఉంటుంది. దానికి సంబంధించి ప్రతిసారి ఏదో రకంగా చొరబాట్లు చేయడం, లేదంటే ప్రేరేపిత కార్యక్రమాలకు పాల్పడడం. ఇప్పుడు ఏకంగా ప్రశాంతంగా ఉన్న కాశ్మీర్లో మరోసారి రక్తపు టేరులు పారించింది. ఒకటి కాదు, రెండు కాదు, అత్యంత పాశవికంగా 28 మంది పర్యాటకుల్ని పొట్టన పెట్టుకుంది. అయితే ఈ ఉదంతం అంతా కాశ్మీర్ కోసమేనా? అసలు కాశ్మీర్ని సొంతం చేసుకోవాలనే ఈ విశ్వ ప్రయత్నాలు పాకిస్తాన్కి సాధ్యమేనా? పాకిస్తాన్ ఏ ఉద్దేశంతో కాశ్మీర్పై మరోసారి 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 ఎన్నిసార్లు ప్రయత్నించినా విఫలం అవుతూనే ఉంటుంది. భారత ఆర్మీ సత్తా తెలిసినా, కాశ్మీర్ India లో భాగంగా ఉన్న ఎంత తెగింపు, ఎంత ధైర్యం, ఏ లక్ష్యంతో కాశ్మీర్ని వశం చేసుకోవడానికి మాటి మాటికి ఈ ప్రేరేపిత చర్యలు పాల్పడుతూ ఉంది. ఒకసారి గతం అంతా చూసుకుంటే కాశ్మీర్లో అంటే కాశ్మీర్కి స్వతంత్ర ప్రతిపత్తి ప్రకటించడానికంటే ముందు కూడా కాశ్మీర్లో ఉన్న వాతావరణం మనందరికీ తెలిసిందే. ఎప్పుడు 144 సెక్షన్లో లేదంటే కాల్పులు ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. కానీ కాశ్మీర్కి స్వతంత్ర ప్రతిపత్తి ప్రకటించిన తర్వాత అక్కడ స్వేచ్ఛగా ఎన్నికలు జరిగినాయి. దాంతోపాటుగానే ఇప్పుడు స్వయం పరిపాలన అక్కడ జరుగుతూనే ఉంది. అక్కడ అన్ని రాష్ట్రాల్లో లాగానే ల్యాండ్లు కొంటున్నారు, అమ్ముతున్నారు. పర్యాటకం కూడా బాగా డెవలప్ అయిపోయింది. అయితే ఇదంతా చూసి ఓర్చుకోలేకపోతుంది పాకిస్తాన్. ఎందుకంటే కాశ్మీర్ భారతదేశంలో భాగంగా ఉంటే దినదిన అభివృద్ధి చెందుతూ దేదీప్యమానంగా వెలిగిపోతుందని చెప్పేసి కడుపు మంటతో చేసిన ఒక పైశాచిక చర్య. అయితే ఈ చర్యకు సంబంధించి దేశవ్యాప్తంగా రెడ్ అలర్ట్ అయితే ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా హైదరాబాద్లో దీనికి సంబంధించి చాలా కీలకమైన ఇన్సిడెంట్లు కూడా వరుసపెట్టి జరుగుతూ ఉన్నాయి. Hyderabad అనగానే గుర్తొచ్చేది ఓల్డ్ సిటీ. ఓల్డ్ సిటీ ఎంత ఫేమస్ మనందరికీ తెలుసు. ఎందుకంటే చాలామంది గతంలో చాలాసార్లు ఆరోపించారు కదా, ఓల్డ్ సిటీలో పాకిస్తానీలు ఉన్నారు అని చెప్పేసి. అయితే ఇప్పుడు తాజాగా హోమ్ మినిస్టర్ కూడా అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులకు ఫోన్ చేసి మీ మీ రాష్ట్రాల్లో ఉన్న పాకిస్తానీలందరినీ త్వరగా వాళ్ళ దేశం వెళ్ళిపోయేలాగా మీరంతా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలోనే హైదరాబాద్లో అసలు ఎంతమంది పాకిస్తానీలు ఉన్నారని డేటా తీసిన సందర్భంలో 208 మంది పాకిస్తానీలు హైదరాబాద్లో ఉన్నారు. దీనికి సంబంధించి 180 మంది వివిధ కారణాలు, చదువు కానీ వైద్యం కానీ ఇలా ఇతర కారణాల వల్ల వచ్చిన వారైతే, మిగతా 20-30 మంది వ్యాపార కార్యక్రమాల నిమిత్తం వచ్చిన వారు, మిగతా వాళ్ళంతా ఎంబసీకి సంబంధించిన అధికారులు ఉన్నారు. సో ఇలా 208 మంది పాకిస్తానీలు హైదరాబాద్లో ఉంటున్నారు, హైదరాబాద్లో మకాం ఉన్నారు. అయితే వీరందరినీ ఇప్పుడు తమ దేశానికి వెళ్ళిపోవాలని చెప్పేసి ఆర్డర్స్ రావడం జరిగింది. అయితే నిన్న జరిగిన ఉదంతానికి సంబంధించి అసదుద్దీన్ ఓవైసీ అయితే ఎంఐఎం చీఫ్ ఉన్నారో ఆయన కూడా పూర్తి సంఘీభావాన్ని తెలపడం జరిగింది. ఈరోజు శుక్రవారం నేపథ్యంలో అత్యంత పవిత్రంగా భావించే మక్కా మసీదులో నల్ల బ్యాడ్జీలు ధరించి అందరూ ప్రార్థనలు చేయాలి, వారి ఆత్మకు శాంతి కలిగేలా అందరూ ప్రార్థన చేయాలని కోరడం కూడా జరిగింది. దాన్ని ప్రతి ఒక్క ముస్లిం కూడా పాటించారు. నల్ల బ్యాడ్జీలతో మసీదులోకి వెళ్ళి తొలిసారి ప్రార్థనలు చేసిన ఘటన ఈ ఒక్కసారి మాత్రమే జరిగింది. ఇది కూడా మత సామరస్యానికి ఇది ఒక తార్కాణంగా కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో ఎప్పుడు ముస్లింలు నల్ల బ్యాడ్జీలు ధరించి మసీదులోకి వెళ్ళి ప్రార్థన చేసిన ఉదంతాలు అయితే లేవు. కానీ ఈసారి మాత్రం ఇలా చేసి మత సామరస్యానికి అనుకూలంగా మత సామరస్యం అంటే ఇలా ఉండిద్దని చెప్పేసి వారు చాటి చెప్పడం కూడా జరిగింది. ఏదేమైనా కానీ మొత్తం Telangana కు సంబంధించి ఎస్పెషల్లీ రెడ్ అలర్ట్ జోన్లో Hyderabad కూడా ఎప్పుడు ఉంటూనే ఉండిద్ది. Hyderabad కి గతంలో మనం చూసుకున్నట్టయితే ఇక్కడ బాంబ్ బ్లాస్టులు కూడా చాలానే జరిగి ఉన్నాయి. సో ఏదైతే గోకుల్ చాట్ ఉదంతం కానీ ఇలాంటివి చాలా ఉన్నాయి. సో Pakistan కి సంబంధించి కానీ టెర్రరిస్టులకు కానీ వన్ ఆఫ్ the base పాయింట్గా Hyderabad ఉండిద్ది అనే నానుడికి చాలా చాలా కాలంగా ఉంటూనే ఉంది. సో ఆ నానుడి పోవాలి అంటే ఇక్కడ ఉన్న వాళ్ళంతా వెళ్ళిపోవాలి. దాంతోపాటు రెడ్ అలర్ట్ జోన్లో ఉన్న Hyderabad సేఫ్ అనే ఉదంతాలు బయటికి రావాలి. Hyderabad ఎంత సేఫ్ అనేది బయటికి చూపించుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. దాంతోపాటుగా టెర్రరిజం అనేది హైదరాబాద్లో లేదు, ఉగ్రవాదులు ఎవరు హైదరాబాద్లో లేరని చెప్పుకోవాల్సిన ఆవశ్యకత కూడా Hyderabad కి సంబంధించి ఎస్పెషల్లీ Telangana ప్రభుత్వం పైన, Telangana పోలీసుల పైన చాలానే ఉంది. Thank you for watching.